రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకుందామండి. సెంటెల్లో కిలో నూట యాభై రూపాయలతో అండి రెండు వందల ముప్పై రూపాయలు. సెంట్ వైట్ రెండు వందల నుండి రెండు వందల ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెస్ట్ ఉంటే మాత్రమే ఈ రెండు వందల నుండి రెండు వందల నుండి రెండు వందల ముప్పై రూపాయలు, మిగతా అంతా కూడా వంద రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి విషయానికి వస్తే kilo top number one quality వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. అది కూడా క్వాలిటీ బట్టి యాభై రూపాయలతో ఉండి నూట యాభై, నూట అరవై రూపాయల దాకా క్వాలిటీ బట్టి ధరలు అయితే అమ్మడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నలభై రూపాయలతో ఉండి యాభై ఐదు, యాభై ఏడు, అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అరవై రూపాయలు అనేది ఒకటి రెండు లాట్లు ఒక్కొక్క మూట ఉండేవి మాత్రమే అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒక రెండు మూడు లాట్లు అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా యాభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ఒకటి రెండు లాట్లు అరవై రూపాయల దాకా శాంపుల్ పూలు అరవై రూపాయల దాకా వెళ్ళాయి. మిగతా అంతా కూడా యాభై ఐదు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక నిన్నటితో పోలిస్తే ఈరోజు రేట్లు భారీగా పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఎల్లుండి కార్తీక సోమవారం కా అయినందువలన రేట్లు అనేవి భారీగా పెరిగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ కూడా ముప్పై రూపాయలతో నుండి అరవై రూపాయల దాకా క్వాలిటీ బట్టి రేట్లు అయితే అమ్మాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో పూల ధరలు. ఇక యావరేజ్గా బంతి పూల ధరలు అనేవి వచ్చేసి మనకు నలభై రూపాయలతో నుండి అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఒకటి రెండు బ్యాగులు మనకి యావరేజ్ రేట్ వచ్చేసి యాభై నుండి యాభై ఐదు రూపాయల దాకా యావరేజ్గా రేట్లు అయితే వెళ్ళాయని చెప్పుకోవచ్చు. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పదకొండు గంటల పది నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. పన్నెండు గంటల పది నిమిషాలకు బంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక నంగిల్లో వచ్చేసి మార్కెట్లో వచ్చేసి పన్నెండు నలభై, పన్నెండు యాభైకు యాక్షన్ అనేది చామంతి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఒక గంట పది నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ముఖ్య గమనిక, గుంటూరు, విజయవాడ, కడపలంక రైతులందరికీ ఒక విజ్ఞప్తి. వీకోటలో కొన్ని నర్సరీ వాళ్ళు డూప్లికేట్ నార్లు పంపిస్తున్నారు, చూసి కొని కొనాలని కోరుతున్నాను.